శ్రీ వెంకటేశ్వర జ్యోతిష్య నిలయం, శ్రీకాకుళం. ఈరోజు వృశ్చిక రాశి గురించి మీ ముందుకి చెప్పడానికి వచ్చేతనే. కాబట్టి వృశ్చిక రాశి వారు సహజంగా వాళ్ళు కొంచెం సూటిగా మాట్లాడతారు. వాళ్ళు ఆడే మాట కొట్టేటట్టు ఉంటుంది. కానీ వ్యక్తిత్వంగా మంచివారు వృశ్చిక రాశి వారు. కానీ వాళ్ళ మాట తీరులో కొంచెం ఘాటుగా ఉంటుంది. అది తగ్గించుకుంటే వాళ్ళ లైఫ్లో ఎప్పుడు కూడా సొసైటీలో మంచి గౌరవము ఉంటుంది. అలాగే అందరూ సహకరిస్తారు. ఈ వృశ్చిక రాశి వారికి కుజుడు తాలూకా ఇన్ఫ్లుయెన్స్, కుజుడు అనుకూలంగా ఉంటే అన్ని విధాలా బాగుంటుంది. వాళ్ళు ఈ కుజుడు ఎప్పుడు కూడా అనుకూలంగా ఉంటే వాళ్ళ జీవితంలో మంచి పొజిషన్లో ఉంటారు. వాళ్ళకి ల్యాండ్స్ కూడా ఉండొచ్చు, అనుకూలంగా ఉంటుంది. అయితే ఈ వృశ్చిక రాశి వారికి ఈ ఆగస్టు నెలలో అనుకూలంగానే ఉంది, అన్ని విధాలా బాగుంది. అలాగే సెప్టెంబర్ నెలలో కూడా ధనప్రాప్తి, గౌరవం, రెస్పెక్ట్, హానరు అన్ని రకాలుగా విజయాలు జరుగుతాయి వృశ్చిక రాశి వారికి. అలాగే ఈ సెప్టెంబర్, ఆగస్టు, సెప్టెంబర్, అక్టోబర్ నెలలో గ్రహాలు అన్నీ కూడా అనుకూలంగానే సంచరిస్తున్నాయి. అలాగే కోర్టు వ్యవహారాల్లో కూడా ఏమైనా పెండింగ్ ఉంటే విజయాలు కూడా జరుగుతాయి, అనుకూలంగా రాణిస్తారు, బంధుమిత్రులందరూ గౌరవిస్తారు. ఈ అక్టోబర్ నెల అనుకూలంగానే ఉంది. అలాగే నవంబరు నెలలో కూడా ఈ వృత్తి వారికి మిశ్రమ ఫలితాలు ఉంటాయి. అంటే మంచి చెడు, మంచి చెడు, ఈ రెండు రకాలుగా ఈ నవంబర్లో ఈ వృశ్చిక రాశి వారికి ఉంటుంది. దూకుడు పనికిరాదు. మాట తీరులో ఎంత ఆలోచించి ఎంత సైలెంట్గా ఉంటే అంత రాణింపు ఉంటుంది. అక్కడ దూకుడు కానీ ఏమైనా ఉంటే కలహాలు వస్తాయి, చెడు ఉంటుంది. కాబట్టి వృశ్చిక రాశి వారు నవంబర్లో జాగ్రత్తగానే ఉండాలి. అలాగే డిసెంబర్ నెలలో కూడా ఈ రాశి వారికి అనుకూలంగా గ్రహాలు పెద్దగా అనుకూలంగా లేవు. కాబట్టి ఆశ చూసి ఏ ఒక్క పనైనా ముందుకు వెళ్ళాలి. అలాగే డబ్బుకు సంబంధించిన విషయాలు ఏవి కూడా ముందుకు వెళ్ళకూడదు. లావాదేవీలు ఏవి చేయకూడదు. ఒకవేళ చేస్తే అది నలుగురితో సలహా తీసుకొని చెయ్యాలి. కాబట్టి ఈ డిసెంబర్లో ఈ వృశ్చిక రాశి వారికి కొంచెం అనుకూలం తక్కువ. కాబట్టి జాగ్రత్తగా వ్యవహరించాలని నా యొక్క సలహా. అలాగే జనవరి నెలలో గడిచిన ఈ 2 నెలల కన్నా అనుకూలంగా ఉంటుంది. అన్ని విధాలా బాగుంటుంది. ధనప్రాప్తి ఉంది. అలాగే గౌరవము, అలాగే నలుగురితో స్నేహము, అన్ని విధాలా అనుకూలించడానికి ఉంది. జనవరి నెల మంచి ధనప్రాప్తి కూడా ఉంది. కాబట్టి మన తాలూకా నడువడిని బట్టి మన అభివృద్ధి కూడా ఉంటుంది. కాబట్టి పర్వాలేదు. అలాగే ఫిబ్రవరి నెలలో కొంచెం గ్రహాలు అనుకూలించడం అనేది తక్కువ. కాబట్టి మనకి గ్రహాలు అనుకూలం లేనప్పుడు మనం జాగ్రత్తగా ఉంటే మనకు అన్ని విధాల నష్టం జరగదు. అదే మనం జాగ్రత్తగా ఉండకపోయి తొందరపాటు పడితే నష్టాలు జరగడానికి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ వృశ్చిక రాశి వారు ఫిబ్రవరి నెలలో కూడా జాగ్రత్తగానే ఉండాలి. అలాగే మార్చి నెల కొంత వరకు బాగుంది. అంటే ఫిబ్రవరి నెల కన్నా అనుకూలంగా ఉన్నాయి. మనం ఏది అనుకుంటే అది జరగడానికి అవకాశాలు ఉన్నాయి. అలాగే సంతాన యోగం కూడా, సంతానం లేని వారికి సంతాన యోగం కలగవచ్చు. అలాగే ఏమైనా సమస్యలు ఉంటే అవి నెరవేరడానికి కూడా